మేము రీసెంట్గా ఇల్లు మారాము. మా ఇంటి పక్కన ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు నేను డైలీ చూస్తున్నా. బట్ వాటి కాయలు రౌండ్గా ఉన్నాయి. అసలు ఏంటి కాయలు అని చెప్పి టెర్రస్ పైకి ఎక్కామన్నమాట. మా ఇంటి పైన, ఇంటి పైనకి ఎక్కితే క్లియర్గా కనిపిస్తున్నాయి ఆ కాయలని. ఎందుకంటే పైకే చాలా కాసాయి ఆ కాయలు. చూస్తే చాలా రౌండ్గా ఉన్నాయి, నిమ్మకాయ స్మెల్ వస్తున్నాయి కాయలు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంటి పైకి ఎక్కాక పైననైతే సూపర్గా ఉంది, కానీ ఎక్కడానికి మెట్లు లేవు. చాలా బాగా కట్టారు ఇల్లులు, అన్ని విల్లాస్ లాగా కట్టారన్నమాట. ఇల్లులో చాలా అంటే చాలా బాగున్నాయి. పైన ఇంటి చుట్టూ చెట్లే ఉండడంతో పైన మొత్తం ఆకే పడిపోయింది. ఆకు చాలా ఉంది. ఎక్కువ కోతులు వస్తూ ఉంటాయి, కోతులే కూర్చుంటాయి. కానీ మెట్లుంటే మాత్రం పైకి వెళ్ళి నీట్గా శుభ్రం చేసుకొని పైన కూర్చుంటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇక్కడ నుంచి చూడడానికి వ్యూస్ బాగుందన్నమాట. చూడండి, పక్క పక్కన ఇల్లులు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా కొడుతున్నాయి. ఎక్కడ చూసినా మామిడి చెట్లే. ఇంటి ముందు, ఇంటి వెనకాల ఫుల్గా మామిడి చెట్లు ఉన్నాయి మాకైతే. ఇప్పుడు నేను ఈ కాయ చూపిస్తున్నా చూడండి, ఈ కాయలే. ఈ కాయ మొత్తం నిమ్మకాయ స్మెల్ వస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఈ కాయలను ఏమంటారో మాకైతే తెలియదు. వీటిని ఇది ఏంటబ్బా అని కట్ చేసి కూడా చూసాను. కట్ చేసి చూస్తే లోపల ఇలా ఉంది. నిమ్మకాయ స్మెల్ వస్తుంది. నిమ్మకాయ పుల్లగా ఉంది కొంచెం టేస్ట్ చేస్తే. ఇదేంటో తెలియదు. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి, ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఇంకా మా ఇంటి చుట్టూ చాలా వీడియోస్ తీసి మీకు చూపిస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఆలోపు సబ్స్క్రైబ్ అయిపోండి. ఉంటా మళ్ళీ.